మిత్రులారా, రేపు జరగబోయే కమిషనరేట్ కార్యాలయం ముట్టడి విజయవంతం చేయాలని ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో కడపత్రం ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా జీపీ కార్మికుల చట్టం 60 జీవో ప్రకారం వేతనాలు సవరణ చేసి ఇవ్వాలని చెప్పేసి గత ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ కూడా ప్రభుత్వం ఎక్కడేసిన గొంగడి అక్కడనే చందంగా చూస్తా ఉన్నది. ఇది సరైన విధానం కాదని చెప్పేసి దశాబ్దాలుగా పోరాటం చేస్తా ఉన్నాం. ఒకవైపున కార్మికులు ఎట్టి చాకిరి విధంగా అరకొరగా 8,500 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు బోనస్ కింద ఇచ్చి ఈరోజు చేతులు దులుపుకుంటున్న పరిస్థితి కనబడుతున్నది. ఉద్యోగ భద్రత లేదు, పిఎఫ్ సౌకర్యం లేదు, ఈఎస్ఐ సౌకర్యం లేదు. వీటన్నిటిని అమలు చేయాలని చెప్పేసి కూడా పోరాటం చేస్తే ప్రభుత్వాలు పంటి ముట్టనట్టుగా కార్మికులను చిన్నచూపు చూసే విధంగా ఈరోజు మాట్లాడుతూ ఉన్నాయి, చేస్తూ ఉన్నాయి. ఇది సరైన విధానం కాదని చెప్పేసి కూడా IFTUగా మేము ఖండిస్తున్నాం. గత ఈ నెలలో 5వ తారీఖు నాడు చెలో కలెక్టరేట్ నిర్వహించడం జరిగింది. రేపు జరగబోయే చలో హైదరాబాద్ కమిషనరేట్ ముట్టడిని కూడా విజయవంతం చేయాలని చెప్పేసి కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా కార్మికులకు గత 7 నెలల నుంచి 8 నెలల నుంచి పెండింగ్ లో ఉన్న వేతనాలను కనీసం ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల పాలన అని చెప్పి డప్పు కొట్టుకోవడం తప్ప ఇంకొకటి కాదని చెప్పేసి కూడా మేము గుర్తిస్తా ఉన్నాం, హెచ్చరిస్తా ఉన్నాం. ఇది సరైన విధానం కాదు. ఇప్పటికైనా కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించి వాళ్ళకు న్యాయం చేసే విధంగా చర్యలు చేపట్టాలని, రేపు జరగబోయే కార్యక్రమాలకు కూడా పూర్తి బాధ్యత ప్రభుత్వమే వహించవలసి వస్తుందని కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రేపు రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇదే వ్యవహారం చేస్తే పనులను వ్యతిరేకించి, పనులను బహిష్కరించి సమ్మెలకు కూడా దిగడానికి కూడా మేము వెనుకాడమని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.